ట్రెజరీలో డబ్బులు ఉండాలి కదా వాళ్ళకే సరిపోతా ఉంది వాళ్ళకే మిగలాలి కదా మీకు ఇవ్వడానికి అది కూడా నువ్వు ఎవరు కట్టాలి మనమే కట్టాలి కదా ఈ పెద్దవాళ్ళకంటే మీదే ఎక్కువ భారం పడుతుంది ఎక్కువ రోజులు బతకతారు కాబట్టి ఎక్కువ రోజులు పనులు కట్టాలా మీరే కట్టాలా అప్పు మీరే తీర్చాలి నేను అందుకని ఒకటే అమె ఇస్తున్నా ఇప్పుడే అడిగారు ఇంకొక మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా మీరు ఇది తయారు చేసి రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ పెళ్లిళ్ళు కావాలంటే పెళ్లిళ్ళు చేసుకుంటారు మీటింగ్లు కావాలంటే మీటింగ్లు పెట్టుకుంటారు కురబ కులస్తుల సంక్షేమం సాధికారిత ట్రైనింగ్ సెంటర్ గా కూడా దీన్ని పెట్టి మిమ్మల్ని ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా శాంతిపురం మండలంలో శివకూరుపూర్లో ఇరవై లక్షలతో కమ్యూనిటీ భవనం కట్టాం కదిరి ముత్తన పల్లిలో పది లక్షలతో కమ్యూనిటీ భవనం కట్టాం జరుగు పంచాయతీలో యమనాసన పనిలో ఇరవై లక్షలతో కట్టాం అదే మరి కొటాలలో ఆరు లక్షలు ఇలాంటి వేపూర్లో ఆరు ఏడు లక్షల రూపాయలతో కళ్యాణ భవనాలు కట్టాం గుడిపల్లి మండలం జోగ్యానూరులో కూడా కమ్యూనిటీ భవన్ నిర్మించాం ఇంకో పక్కన పద్నాలుగు లక్షల రూపాయలతో బూరుగుమాతులపల్లిలో కూడా కమ్యూనిటీ భవన్ నిర్మించాం నేను ఒకటే మీ అందరికీ చెప్తున్నా మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నాం రాష్ట్రంలో ఉండే కురబ కులస్తులందరికీ నేను ఇచ్చే హామీ మిమ్మల్ని రాజకీయంగా పైకి తీసుకొస్తా ఆర్థికంగా పైకి తీసుకొస్తా సామాజికంగా ఒక శక్తివంతమైన జాతిగా తయారు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని మీ నియోజకవర్గంలో కానీ రాష్ట్ర నాయకులు కొంతమంది కొన్ని ఇచ్చారు భవిష్యత్తులో కనకదాసుకి అదే మరి వెంకటేశ్వర స్వామికి అవినాభావ సంబంధం ఉంది కాబట్టి ఒక టీటీడీ బోర్డు మెంబర్ కూడా ఏమైనా ఒకప్పుడైతే పార్శాత్తి గారు కూడా పనిచేశారు మళ్ళీ ఒక బోర్డు మెంబర్ గా నామినేట్ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన కొప్పో నియోజకవర్గంలో పదహైదు దేవాలయాలు ఉన్నాయి కమ్యూనిటీ భవనాలు నిమిత్తం ఇంకా కొన్ని కావాలని అవన్నీ ఇస్తాం గుడికట్ల పూజారులకి ఆన్ రోరిం ఇవ్వాలని చెప్పి కోరారు తప్పకుండా ఆంధ్రయం ప్రారంభంతో ఐదు వేల రూపాయలతో ప్రారంభించి పెంచుకుంటూ పోతాం అది కూడా హామీ ఇస్తున్నా తప్పకుండా చేస్తానని ఈ సభలో మీ అందరికీ హామీ ఇస్తున్నా ఇంకో పక్కన మీరు చూస్తే ఎక్కడైతే అవసరమైంది ఇక్కడంతా కూడా కనకదాసు విగ్రహాల్ని ప్రోత్సహించాలి స్టేట్ ఫెస్టివల్ పెట్టాం కానీ ఇది మాత్రం తూతూ మంత్రంగా చేస్తున్నారు అట్లా కాకుండా కురబ కులస్తులందరికీ స్ఫూర్తినిచ్చే విధంగా కనకదాసు జన్మదినాన్ని స్టేట్ ఫంక్షన్ గా నిర్వహిస్తాం పెద్ద ఎత్తున నిర్వహిస్తాం చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన ఇంకో పక్కన రాజకీయంగా నేను ఇంతమందిపై చెప్పాను రాజకీయంగా నేను ఒకటే ఆలోచిస్తున్నా ఎంతమంది గెలుస్తారో ఎక్కడెక్కడ గెలుస్తారో డైరెక్ట్ ఎలక్షన్ లో గెలిచేది ఇక్కడ సీట్లు ఇస్తాం ఒకవేళ డైరెక్ట్ ఎలక్షన్ లో గెలవని ప్రాంతాల్లో ఎమ్మెల్సీలుగా ఇచ్చి ప్రజాప్రతినిధులుగా మీరు అసెంబ్లీలో కౌన్సిల్ లో ఎంటర్ అయ్యే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇవే కాకుండా దీనికి కార్పొరేషన్ పెట్టారు ఒక్క రూపాయి డబ్బులు పెట్టలేదు నేను అడుగుతున్న ఎవరికైనా గొర్రెల కాపుర్లు కానీ ఒక్క రూపాయి రుణం ఇచ్చారా ఈ ఐదేళ్లలో ఒక్క పైసా కూడా రుణం ఇవ్వలేదు అంటే దేనికోసం ఆ కార్పొరేషన్ అడుగుతున్నా నేను ఆ రోజు మీ అందరికీ ఈ గొర్రెల పెంపకానికి మనం ఇచ్చాం ఒక పక్క పిల్లల్ని బాగా చదివించి ఐటీ ప్రొఫెషనల్ గా తయారు చేసి ఉన్నతమైన విద్యావంతులుగా చేసే బాధ్యత నేను తీసుకుంటాం ఇంకో పక్క గ్రామాల్లో ఉండే మీకు ఆధునీకరణ నేర్పించి గొర్రెల పెంపడం కూడా ఒకప్పుడు నేను చూసేవాడిని నగర్ గొర్రెలు కొన్ని సీజన్లు రాష్ట్రం అంతా తిరిగేటివి ఇప్పుడు కూడా చాలా మంది మీరు తెల్లవారి లేస్తే గొర్రెలు మేపుకోవాలంటే మీకు ఏమీ పట్టించుకోకుండా ఎండ